Welcome back to my YouTube channel Sailajadogiparthi.
తల్లిదండ్రులకి ఎంత కోపం వచ్చినా, ఎంత విసుగొచ్చినా, ఎంత చిరాకొచ్చినా పిల్లలతో అనకూడని విషయాలు కొన్ని ఉన్నాయన్నమాట. వాటిని మా వాటిని ఉపయోగిస్తూ మనం మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి ఆత్మన్యూన్యత భావం వస్తుంది, ద్వేషాన్ని మనం వారిలో పెంపొందించిన వాళ్ళం అవుతాము, ఎక్కువ నెగిటివిటీని స్ప్రెడ్ చేసిన వారు అవుతాం. కాబట్టి ఈ ఆరు విషయాలు వాళ్ళతో మనం అననే అనొద్దు, మీరు అసలు తిట్టొద్దు ఈ ఆరు విషయాలు ఉపయోగించి. అవేంటంటే, నువ్వు మూర్ఖుడివి, నువ్వు మంచి పిల్లోడివి కాదు, నువ్వేమి చెయ్యలేవు, నీ వల్ల కాదు, మీ అక్క చూడు ఎలా చేస్తుందో, మీ చెల్లి చూడు ఎలా చేస్తుందో అని ఎవరితోనూ పోల్చొద్దు. పక్కింటోళ్ళతో, ఎదురింటోళ్ళతో అస్సలు పిల్లల్ని పోల్చొద్దు. ఎవ్వరికి వాళ్ళే యునిక్ అనమాట. ఎవరి స్కిల్ వాళ్ళకు ఉంటుంది. అందరికీ తెలిసిన విషయం అయినా కానీ టక్కన ఏం చేస్తాం, కోపం రాగానే టకా టకా తిట్టేస్తుంటాం అనమాట. అట్లా మనం పిల్లల్ని తిట్టొద్దు. అరే నీ వల్ల, నా వల్ల ఇంకా కాదు నాన్న, నీతో నేను పడలేకపోతున్నా నీతో అని దయచేసి అనొద్దు. వాళ్ళకి అమ్మా నాన్నకి నేనంటే ఇష్టం లేదేమో, అందుకే నన్ను ఇలా అంటున్నారు అని చాలా ఫీల్ అవుతారనమాట. ఈ మాటలు మటుకు అస్సలు మనం మాట్లాడొద్దు. ఈ నువ్వెలా పుట్టావురా నా కడుపున అని టక్కున అనేస్తాం, అస్సలు అనొద్దు. నిజ మనం అనవసరమైన నెగిటివిటీని, ద్వేషాన్ని, వాళ్ళల్లో ఇన్క్యాపబిలిటీని మనం ఇన్కల్కేట్ చేస్తూ ఉంటామన్నమాట. మనకు తెలియకుండానే ఈ మాటల వల్ల ఇన్ని వాళ్ళు మనసుకి తీసుకొని బాధపడుతూ ఉంటారు. ఏదన్నా చెయ్యాలి అంటే నేనేం చేయలేను కదా, నాకేం రాదు కదా, ఓకే అని కొంతమంది గివప్ ఇచ్చేస్తుంటారు, మొదలు కూడా పెట్టరు. ఆల్రెడీ వాళ్ళే అంటున్నారు కదా, సరే ఓకేలే నాకు రాదు అని కొంతమంది కొంతమంది నిజంగానే ఇన్ఫీరియారిటీ ఫీల్ అవుతుంటారు, నాకు రాదేమో, నేను చేయలేనేమో అని ఫీల్ అవుతారనమాట. పోలుస్తుంటాం కదా, పోల్చడం వల్ల ఏమవుతుంది, ఆమెనే పోలు ఆమె పెద్ద గొప్పలే అని అన్నెసరీగా ఎదుటి వాళ్ళ పట్ల, అక్కల పట్ల, అన్నల పట్ల ఒక ఈర్ష్యాభావాన్ని, అసూయని, ద్వేషాన్ని మనమే ఇంటి నుంచి పెంపొందించిన వాళ్ళం అవుతామన్నమాట. చిన్నప్పుడు కనపడకపోవచ్చు కానీ పెరుగుతూ పెరుగుతూ వాళ్ళతో పాటే పెరుగుతూ ఉంటాయి. సో దయచేసి పోలిక అనేది వద్దు. నువ్వు చిన్న చిన్న తప్పులకే నువ్వు చేయలేవురా, నువ్వు పనికిరావు, అసలు నువ్వు అసలు వేస్ట్ అనేస్తుంటావు. దయచేసి ఏం చేస్తారండి, ఒక మిస్టేక్ చేస్తారు, పది మిస్టేక్లు చేస్తారు, ఒకసారి మార్కులు తెచ్చుకోలేరేమో, మీరు ఇచ్చిన టాస్క్ కంప్లీట్ చేయలేరేమో, అదే దానికే చేయలేరు అని పెద్ద పెద్ద నువ్వు వేస్ట్ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తాం. దయచేసి అలాంటి మాటలు మాట్లాడి పిల్లల్లో ఉన్న కాన్ఫిడెన్స్ని మనం తగ్గించకూడదు అనమాట. ప్రతి ఫెయిల్యూరు ఒక ఎక్స్పీరియన్స్, వాళ్ళు నేర్చుకుంటారు స్వేచ్ఛగా. చేస్తే చేశారు తప్పు, చేయనియండి, ఇంకా బాగా నేర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారనమాట. దయచేసి ఈ నెగిటివ్ విషయాలు పిల్లల ముందు మాట్లాడకుండా వాళ్ళని మంచి పాజిటివిటీగా మాట్లాడుతూ, పాజిటివిటీని స్ప్రెడ్ చేస్తూ, ఒక మంచి పర్సనాలిటీని, విలువలు సంస్కారంతో కూడిన వ్యక్తిత్వంతో పిల్లల్ని తయారు చేయండి.